నన్ను ఇక్కడ అతిథిగా చేశారు. వాస్తవానికి చూస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గంతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఇక ప్రతి గ్రామంలో తెలిసినవాడిని, పైగా చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర చంద్రమోహన్ రెడ్డి గారు నాయకుడిగా ఉన్నప్పటి నుంచి నేను చూసి ఇటువంటి ఇటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి రాజకీయాలు పనిచేస్తున్న వాళ్ళు అని నన్ను గారు అని కాస్త వేరు చేయొద్దని వారిని ఈ సభా మాధ్యమంగా విన్నవించుకుంటున్నా. ఇవాళ పొదలకూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఒక ఐదు పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించుకుంటున్న సందర్భంగా గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఐదు సంవత్సరాల పాటు ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తి పోరాడిన యోధుడు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు, సభాధ్యక్షులు మండల టీడీపీ కన్వీనర్ మస్తాన్ బాబు గారు, రామకృష్ణారెడ్డి గారు, చిట్టెక్క సర్పంచ్ చిట్టెక్క గారు, పార్టీ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి గారు, వంశీధర్ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారు, జనసేన నాయకులు అనిల్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న ఇతర తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పొదలకూరు గ్రామస్తులకి, మరీ ముఖ్యంగా ఈ సిఎస్సిలో పనిచేస్తున్న వైద్య సిబ్బందికి, మా ఏఎన్ఎం ఆశా వర్కర్లందరికీ అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రెండు కార్యక్రమాలు, ఒకటి వింజమూరు ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో, రెండోది సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరులో ఐదు పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించుకున్నాం. ఎందుకు ఆనందంగా ఉందంటే, నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు మీ నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడి శిక్షరికంలోనే పెరిగి ఇవాళ పార్టీలోకి వచ్చి, పార్టీలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం, కూటమి పోటీ చేసే అవకాశం కలిగించింది ధర్మవరం నుంచి, గెలిచిన తర్వాత మంత్రి చేసింది. వీటికి అన్నిటికీ ప్రధాన కారణమైన గౌరవనీయులు ఈ దేశ భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్య నాయుడు గారు ప్రాతినిధ్యం వహించిన ఉదయగిరిలో, ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వచ్చిన ఉదయగిరిలో, వారి పుట్టిన ఊరైన సర్వేపల్లిలో ఈ ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్లు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీకు తెలుసు, ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాల మీద కానీ ప్రతి ఒక్కరిని మాట్లాడుతూనే ఉంటారు. నన్నైతే ఎన్ని సందర్భాల్లో ఏ ఏ పనులు చెప్పారో ఇక్కడ చెప్తారు. సార్ పొదలకూరులో ఉంది కదా సార్, పొదలకూరు అవుతుందయ్యా, మరి ముత్తుకూరులో ఉంది కదా, అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి సిఎస్సి ఏం చేస్తున్నారు అని. కాదు సార్ వెంకటాచలంలో అంటే వెంకటాచలం ఉంది, ఇప్పుడే చెప్పారు కదా తొంభై వేల జనాభా ఉంది, పొదలకూరు యాభై పడకలు చేయాలా అని చెప్పి ఇటువంటి అనేక రకాలని చెప్తున్నారు. ప్రధానంగా వారు రెండోసారి మూడోసారి అడిగింది ఏంటంటే డయాలసిస్ సెంటర్ వెంటనే మంజూరు చేసి, నువ్వు నేను ఒకరోజు నెల్లూరుకు వచ్చినా, నెల్లూరుకు వస్తే పక్కన కూర్చొని నువ్వు తర్వాత సార్ చూద్దాం సార్ ఇంకా చూ కాదు ముందు నువ్వు నువ్వు ముందు నేను అనౌన్స్ చేయి అన్నారు. నేను మీడియా ఎదురుగా అనౌన్స్ చేశాను. అనౌన్స్ చేసిన తర్వాత తప్పదు కదా, తప్పదు వెంటనే దాన్ని మంజూరు చేశాం. అంటే అంటే కార్య సాధకులు ఎలా ఉంటారనేది చెప్పి లే జరగాలి. నా నియోజకవర్గంలో డయాలసిస్ కారణంగా అనేక మంది వ్యాధిగ్రస్తులు ఇబ్బందులు పడుతున్నారు, చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది, బస్సు ప్రయాణం. గతంలో అయితే రోడ్లు కూడా ఎట్లా ఉండేవో మీకు తెలుసు, ఇప్పుడంటే మంచి రోడ్లు వచ్చాయి. కాబట్టి ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో పొదలకూరులో ఒక డయాలసిస్ సెంటర్ కావాలని తీసుకురావడమే కాకుండా ప్రభుత్వం సహకారం కేవలం ఐదు పడకలకు మాత్రమే చేస్తే తను సొంతంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇంకొక మూడు పడకలు మూడు పడకలు సొంతంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, నియోజకవర్గంలోని ప్రజల మీద ఎంత చిత్త, వారి సంక్షేమం పట్ల వారి ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధి అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. ప్రభుత్వం ఐదు ఇస్తే ఇంత పెద్ద ప్రభుత్వం, ఆయన ఒక ఎమ్మెల్యేగా ఇంకా కొత్తగా మూడు తెచ్చుకున్నారు. ఎనిమిది పడకల ఇవాళ డయాలసిస్ సెంటర్ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మిత్రులారా, డయాలసిస్ సెంటర్లు మేము ఒక విషయం చెప్పాలి, మన కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లు రాష్ట్రంలో ఇచ్చాం పది నెలల్లో. మొత్తం ఈ ప్రధాన prime minister national dialysis programme కింద రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు నలభై రెండు డయాలసిస్ సెంటర్లు వస్తే దాంట్లో గత ప్రభుత్వంలో కేవలం ఇరవై మాత్రమే వస్తే, మన ఐదు సంవత్సరాల్లో ఇరవై డయాలసిస్ సెంటర్లు మాత్రమే మంజూరు చేస్తే, మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన తర్వాత కేవలం పది నెలల్లోనే పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లని మనం మంజూరు చేసుకున్నాం. మరీ ప్రధానంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇవాళ వింజమూరులో ఒకటి ప్రారంభం చేశాం, పొదలకూరులో ప్రారంభం చేస్తున్నాం, వెంకటగిరికి కూడా ఒకటి మంజూరు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో వెంకటగిరి అంటే ఒక ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే మూడు డయాలసిస్ సెంటర్లు వచ్చాయి. గతంలో ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతా ఉంది. సంవత్సరానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత ప్రభుత్వం చివరి సంవత్సరంలో డయాలసిస్ చేసిన ఆరు వందల యాభై మిషన్లు ఉన్నాయి వాళ్ళ రాష్ట్రంలో. డయాలసిస్ చేసిన సెషన్లు మూడు లక్షల ఎనభై వేలు ఉంటే మనము పోయిన సంవత్సరం ఇరవై నాలుగు మనం అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు ఇరవై అంటే ఈ పది నెలల్లోనే ఈ పది నెలల్లోనే దాన్ని లక్ష నలభై తొమ్మిది వేల నాలుగు లక్షల తొంభై ఐదు వేల సెషన్లు చేశామంటే లక్ష పదహైదు వేల సెషన్లు ఎక్కువ చేశాం. ఈ రాబోయే ఈ ఆర్థిక సంవత్సరంలో అది మరి కాస్త పెరిగి దాదాపు ఆరు లక్షల సెషన్ల దాకా పోయేటట్లుంది. దాన్ని బట్టి మనము ఈ డయాలసిస్ పేషెంట్ల మీద దాంతో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులు ఎవరు ఉన్నాయో వారి సౌకర్యం కోసం ఎంత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఈ డయాలసిస్ పెరుగుతూ ఉన్నాయి కేసులు. ఏ ఎందుకు డయాలసిస్, కాలేయము, లివరు ఇవి ఎక్కువ పెరుగుతున్నాయి? గత ఐదు సంవత్సరాల్లో బాగా పెరిగాయి. ఏంటి కారణం అనే ఒక సైంటిఫిక్ స్టడీ చేశాం. డయాలసిస్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా గత ఎన్డీఏ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో కొత్తగా వచ్చిన డయాలసిస్ పేషెంట్ల సంఖ్య నలభై తొమ్మిది వేలు. ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చిన సంఖ్య తొంభై ఒక్క వేలు. నలభై తొమ్మిది వేలు ఐదు సంవత్సరాలకు వస్తే ఈ ఐదు సంవత్సరాలు కొత్తగా తొంభై ఒక్క వేలు వచ్చాయి. ఎందుకు అంటే అదేవిధంగా లివర్ పేషెంట్లు పెరుగుతున్నారు, అదేవిధంగా కిడ్నీ, ఇది కిడ్నీ ఒకటి, లివర్ ఒకటి ఇవి పెరుగుతున్నాయి. న్యూరో కేసులు కూడా పెరుగుతున్నాయి, నరాలకు సంబంధించిన కూడా, అవి కూడా లెక్కేసాం. అది చూస్తే ఇవి లివర్ పేషెంట్లు కూడా ఏకంగా అది కూడా రెట్టింపు సంఖ్య అయింది ఐదు సంవత్సరాల్లో. న్యూరో కేసులు అయితే మరీ దారుణంగా మరీ దారుణంగా మూడు వందల ఎనభై ఉంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి అది ఏడు వేల ఎనిమిది వందల న్యూరో కేసులు పెరిగాయి. ఏడు వేల ఎనిమిది వందల న్యూరో కేసులు పెరిగాయి. అదేవిధంగా పన్నెండు పదహైదు వేలు మాత్రమే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ డయాలసిస్ కేసులు కొత్తగా వస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి అది కాస్త వచ్చి ఇరవై నాలుగు వేలకు పెరిగింది. ఇరవై నాలుగు వేలకు పెరుగుతూ వచ్చింది. ఎందుకంటే దీనికి ప్రధాన కారణము నీటి కారణం, ఇంకా ఇతరత్ర కారణం అంటే తెలిసింది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో మద్యపానం పాలసీ వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్గా తయారు చేస్తున్న మద్యాన్ని ఎవరు తయారు చేశారో మీకు తెలుసు, నేను చెప్పనవసరం లేదు. తాగడం వల్ల ఇంత స్థాయిలో లివర్ కేసులు కానీ లేదా కిడ్నీ కేసులు కానీ లేదా న్యూరో కేసులు కానీ పెరిగాయంటే ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ధనార్జన కోసం ధనార్జన కోసం ప్రజల ప్రాణాలతో ఆడుకొని ప్రజల్ని అనారోగ్య పాలన చేసి వాళ్ళకి గుండె జబ్బులు వచ్చేలాగా, వాళ్ళ కిడ్నీ జబ్బులు వచ్చేలాగా, వారి కాలేయ సంబంధిత వ్యాధులు వచ్చేలాగా, చివరికి నరాల బలహీనతలు వచ్చి మంచానికి పరిమితం అయ్యేలాగా కేవలం వాళ్ళ ఖజానా నింపుకోవడం కోసం మాత్రమే చేశారు. ఆ బ్రాండ్ ఏదో నేను చెప్పాల్సిన అవసరం ఉందా? మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి ప్రజల ఆరోగ్యాలతో ఆడి అనే వేల మందిని అనారోగ్యం పాలు చేసి, లక్షల మందిని అనారోగ్యం పాలు, వేల మంది ప్రాణాలు పోయేలా చేసి, వేల మంది అక్క చెల్లెల పుస్తలు తెంచి మళ్ళీ ఇవాళ మన మధ్యకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇవాళ ఒక నాయకుడు ఎలా ఉండాలి అని చెప్తే, ఇవాళ వచ్చాం, వచ్చిన తర్వాత అల్లిపురం భోజనాన్ని పిలిచారు, చంద్రమోహన్ రెడ్డి గారు భోజనాన్ని పిలిచారు, భోజనం మాత్రమే పరిమితం అనుకున్నా. కాదు కాదా భయ అంత పోయేద్దాం బా అన్నారు. సార్ భోజనం చేసాం కదా పొదలకూరు పోదామంటే లేదా భయ పిఎస్సి ఉంది అది కూడా చూడాలన్నారు. మళ్ళీ అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి స్కూల్ ఇచ్చారు, నాలుగు ఎకరాలు స్కూల్కి పిఎస్సికి ఇచ్చారు. దాంట్లో మళ్ళీ ఈ భవనం లేదు, దీంట్లో మళ్ళీ ఈ కాంపౌండ్ వాళ్ళు ఇది కట్టాలా, సమస్యల గురించి మాట్లాడడం కోసం అక్కడ తీసుకెళ్లారు. ఇవాళ దాని విలువ చూస్తే ముప్పై కోట్లు. ఎవరైనా ఏమేం చేస్తారు? ఎప్పుడో వాళ్ళ కుటుంబం వాళ్ళ తండ్రి గారు ఇచ్చింది అది ముప్పై కోట్ల విలువ చేసే దాన్ని ముప్పై కోట్లలో చేసని ప్రభుత్వానికి ఇచ్చారు, స్కూల్ నడపడానికి ఇచ్చారు, ఒక ఆసుపత్రి నడపడానికి వచ్చారు. అయినా తపన సరిపోలేదు, ఇంకా దీంట్లో కొన్ని కొరతలు ఉన్నాయి, దీన్ని చేయాలి దీన్ని చేయాలంటే పక్కనే మనకి ఎంపీ గారు బీదా మస్తాన్ రావు గారు ఉంటే ఆయన్ని మేము ఇద్దరం అడిగాం. అడిగితే ఆయన వెంటనే ముప్పై లక్షలు మంజూరు చేశారు. మిగతా మిగతా దాన్ని ఫండ్స్ మేము ఇచ్చి దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. కానీ అట్లా తపన పడే నాయకుడు మామూలుగా అయితే మీరు చూసారు ఐదు సంవత్సరాలు ఎలా జరిగాయో కబ్జాలు, నేను చెప్పాల్సిన అవసరం ఇప్పుడే చెప్పాను. బాత్రూంలో కమ్మోడ్ సీటు ఎన్ని లక్షలు కట్టి కట్టి ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బులన్నీ, ఎవరి డబ్బులు? ఇంకొకవైపు సొంత డబ్బుని ప్రజా అవసరాల కోసం ఇచ్చే వాళ్ళు నాయకులు ఉంటే, రెండో వైపు ప్రజల దగ్గర డబ్బుని మద్యపానంలోనో ఇంకో రూపంలోనో లేదా భూములు కబ్జా చేసుకునో, ప్రభుత్వ భూములు కబ్జా చేసుకునో, ప్రైవేట్ భూములు కబ్జా చేసుకునో, లేదా అన్న మధ్య అన్నదమ్ముల మీద చిచ్చు పెట్టి వాళ్ళ ఆస్తులు లాక్కోవడం మీద గత ఐదు సంవత్సరాల పాలన. నేను రాజకీయాలు మాట్లాడడం గురించి రావట్లేదు, కానీ ఎటువంటి దరిద్రపు పాలన జరిగిందని చెప్పడానికి చూస్తున్నాను. డయాలసిస్ పేషెంట్లు పెరగడానికి కారణమే ప్రభుత్వం. ఇవన్నీ ఈ కేసు ఈ పేషెంట్లు ప్రభుత్వం ఆ మరణించిన వాళ్ళన్నీ ప్రభుత్వం చేసిన హత్యలు. ఇవాళ ఈ ఈ రోగాలు బారిన పడి ప్రజలు ఇబ్బందులు పడుతున్న ప్రధాన కారణం గత ఐదు సంవత్సరాల పాలన. ఆ పాలనలో ఒక అధినేతగా ఇటువంటి అటవిక రాజ్యాన్ని, అటవిక పాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత. ఆయన సమాధానం చెప్పాలి, ప్రజల మధ్యకు వచ్చి సమాధానం చెప్పాలి. వాళ్ళు ఇంతమంది వాళ్ళు ఎందుకు డయాలసిస్ సెంటర్, ఏ ఎమ్మెల్యే చూసినా మాకు డయాలసిస్ సెంటర్ కావాలి, డయాలసిస్ ఎందుకంటే ఈ సంఖ్య పెరుగుతా పోతున్నాయి. కిడ్నీ వ్యాధులు పెరుగుతున్న వాళ్ళు చాలా సంఖ్య పెరుగుతా ఉంది. ఐదు సంవత్సరాల్లో ఒక్కసారిగా డ్రాస్టిక్ గా సంఖ్య పెరిగిందంటే కేవలం ఇదే కారణం. జే జే అదే రకంగా అనేక వస్తున్నాయి సార్. క్యాన్సర్ కేసులు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. దీనికి ఇంకా చాలా చాలా లోతైన అధ్యయనం చేస్తున్నాం. ఇప్పటికేంటంటే ఈ ప్రధానంగా ఈ కారణాలు, ఈ గుండె జబ్బు కానీ, కాలేయ సంబంధిత కానీ, లేదా కిడ్నీ సంబంధిత వ్యాధులు పెరగడానికి కేవలం ప్రధాన కారణం ఫ్లోరైడ్ కాదు ఈ రాష్ట్రంలో ఇది అనేది నిర్ధారణ అయింది. దాని మీద మన ముఖ్యమంత్రి గారు సమీక్ష కూడా నిర్వహించారు. సమీక్ష నిర్వహిస్తే ఈ విషయాలన్నీ చెప్పాము. ఇట్లా ఇట్లా జరిగింది సార్, ఇది జరుగుతోంది, ఈ రకంగా ప్రాణాలు చెలగాటమాడారు, మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చేయకుండా సొంత బ్రాండ్లతో కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి నాసిరకం మద్యంతో ప్రజలను తాగి వాళ్ళ వాళ్ళ జేబులు కొల్లగొట్టడమే కాకుండా వాళ్ళ ఒళ్ళు గుళ్ళు చేసి వాళ్ళ ప్రాణాలు పోయేలాగా చేసి అక్క చెల్లెల పుస్తలు తెచ్చే ప్రయత్నం చేశారు సార్ అని చెప్తే ముఖ్యమంత్రి గారు బాధపడుతున్నారు, నా పద్నాలుగు సంవత్సరాల జీవితంలో, ప్రజా జీవితంలో ఇటువంటి దౌర్భాగ్యకర పరిస్థితులు చూడలేదు అని చెప్పి ఆయన కూడా మదన పడతా ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఇవాళ ఇప్పుడే మన మస్తాన్ బాబు గారు ముప్పై పడకల్ని యాభై పడకలు చేయాలన్నారు. క్రమంగా ఇప్పుడే మీకు తెలిసి ఎటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి, ఎటువంటి పాలన సాగిందనే విషయం. మామూలుగా మంత్రులు ఎవరైనా కలిస్తే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, నీ పర్ఫార్మెన్స్ నా పర్ఫార్మెన్స్ అంటారు. మేమేం మాట్లాడుకుంటాం, నీ మీద అప్పు ఎంత ఉంది, నా మీద అప్పు ఎంత ఉంది. సర్వీస్ సెక్టార్ ఉన్న వైద్య శాఖ మీద ఆరు వేల ఐదు వందల కోట్లు, నేను ఆరు వేల ఐదు వందల కోట్లు అని చెప్తుంటే ఆ ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు వచ్చి ఆరు వేల ఐదు వందల కోట్లు అంటే నా దగ్గర పద్దెనిమిది వేల కోట్లు అప్పు ఉందని ఆయన అంటారు. ఆ పక్కనున్న civil supplies minister Nadendla Manohar గారు వచ్చి మీరేందా పద్దెనిమిది వేల కోట్లు నాలుగు ఆరు వేల ఐదు వందల కోట్లు అంటున్నారు, నా మీద ఇరవై వేల కోట్లు ఉంది అని అప్పు ఉంది అని ఆయన చెప్తుంటే లాస్ట్కి పవర్ మినిస్టర్ వచ్చేసి విద్యుత్ శాఖ మంత్రి వచ్చి అయ్యా మీరు నా దగ్గరలో లేరయ్యా అన్నారు. ఎంత ఉంది మీ మీద అప్పు ఉందని? లక్ష ఇరవై వేల కోట్ల అప్పు ఉందయ్యా అన్నారు. అంటే మేము ఇవన్నీ మాట్లాడుకొని ఈ అప్పులు లెక్కేసుకుంటా పది లక్షల అప్పు మేము పంచుకుంటా అంటే ఎవరు అప్పు ఉంది? గత ప్రభుత్వం మనకు వారసత్వంగా మంచి ప్రభుత్వాన్ని మంచి పాలన ఇచ్చిపోవాలా, అది కాకుండా అప్పులు ఇచ్చిపోయింది. మాట్లాడుతుంటే మా రెవెన్యూ మినిస్టర్ వచ్చేసి అనగాని సత్యప్రసాద్ గారు మీరు ఏది మాట్లాడుతున్నారు మరీ అమాయకంగా ఉన్నారని. ఏముంది మీ మీద అప్పు ఏముందన్నాం. నా మీద అప్పు లేదు కానీ పదమూడు లక్షల ఎకరాలను కబ్జా చేసుకున్నారు స్వామి. ఒక్కొక్క ఎకరా ఒక్కొక్క ఎకరా రేటు ప్రకారం లక్ష రూపాయలు వేసినా కూడా పదమూడు లక్షల కోట్లు అవుతుంది. మీరు దానిపైన వేసుకోండి ఎంత అవుతుందో చూడండి, నా నా మీద ఎంత ఉందో మీరు ఆలోచించండి అని. అంటే అటువంటి నేను నవ్వలాటకో దేనికో చెప్పట్లా, అటువంటి దరిద్రపు పాలన సాగింది. వాటిని సరి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ముప్పై పడకల యాభై ఆసుపత్రిని యాభై పడకలు చేయడానికి నేనేదో ఎక్స్క్యూజెస్ వెతకట్లా, సాకులు వెతకట్లా. కానీ కాస్తిక ఆర్థిక పరిస్థితి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే ఆయన దార్శనికత కలిగిన నాయకుడు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సహకారం అందిస్తుంది కాబట్టి పైన కింద డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ ఆర్థిక పరిస్థితి కాస్త గాడిలోకి వచ్చిన తర్వాత అనేక చోట్ల మౌలిక సదుపాయాల కల్పన జరగలే. ఒక్క ఇటుక కూడా ఐదు సంవత్సరాల్లో ఈ ఆసుపత్రుల్లో పేర్చలేదంటే మీరు అర్థం చేసుకోండి. ఏ ఆసుపత్రులు కూడా మన కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు మంజూరు చేస్తే దాన్ని ఎన్ఆర్ఈజీఎస్ కింద కొంతవరకు చేసి పదివేల భవనాల నిర్మాణం మొదలుపెట్టి మూడు వేలుగా అరకొరగా చేసి వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అన్ని పూర్తి చేయాలి మనం. చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి తగినట్టుగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందిస్తున్నాం. కాస్తిక ఆర్థిక పరిస్థితులు రాష్ట్రంలో మెరుగైన తర్వాత ఖచ్చితంగా ఈ వైద్య ఆరోగ్యం మీద ప్రత్యేక దృష్టి ప్రభుత్వం సారించింది. ఈ రాష్ట్రంలో ఉంటున్న ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజల వారి కుటుంబ సభ్యులుగా భావించి వారి ఆరోగ్య సంరక్షణ చేపట్టే ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కన్నా మొన్న ఈ ఈ సంవత్సరం లాస్ట్ వైసీపీ ప్రభుత్వంలో లాస్ట్ సంవత్సరం కన్నా ఈ ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ ఇరవై తొమ్మిది శాతం పెంచారు ముఖ్యమంత్రి గారు. ఇరవై తొమ్మిది శాతం బడ్జెట్ పెంచింది. ఇవాళ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా నాలుగు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఒక మెరుగైన నాణ్యమైన ఉచిత వైద్య సేవల్ని ప్రజలకు అందించాలనేది ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఇక్కడ సిఎస్సిలో సూపరింటెండెంట్ ఎవరమ్మా? ఇక్కడ సూపరింటెండెంట్ ఎవరు? మీకు టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్స్ ఉన్నాయా? టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్స్ నేను అడుగుతున్నా మా సూపరింటెండెంట్ గారిని. టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ ఏంటంటే ఒక స్టెమీ అనే కార్యక్రమం తీసుకొచ్చాం. సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డికల్ ఇన్ఫాక్షన్ అంటారు వాటిని. ఈ గుండె జబ్బు వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ పెరుగుతుంది కాబట్టి అది కూడా దానికి మధ్యమే ఒక కారణం పెరుగుతుంది కాబట్టి గోల్డెన్ అవర్లో వాళ్ళని కాపాడుకోవాలంటే ఇక్కడ గుండె జబ్బు ఎవరికైనా వచ్చిందంటే గతంలో నెల్లూరు పోవాల్సిన పరిస్థితి తప్ప గోల్డెన్ అవర్లో కాపాడుకునే ఇది ఉండేది కాదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో చంద్రబాబు నాయుడు గారి ఆయన దూరదృష్టితో ఇవాళ టెనెక్టెప్లేజ్ అని ఒక నలభై ఐదు వేలు విలువ చేసే ఇంజక్షన్లని ఈ ఆసుపత్రిలో పెడుతున్నాం. ఎవరైనా గోల్డెన్ అవర్ లో ఇబ్బంది వచ్చి గుండె జబ్బు వస్తే వెంటనే ఆ ఇంజక్షన్ థ్రాంబోలిసిస్ చేసి ఆ ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా ఆ ప్రాణాలను కాపాడుతున్నాం. ఆ కార్యక్రమం మొదలు పెట్టినప్పటి నుంచి ఇవాళ రెండు వేల ఎనిమిది వందల మందికి ఆ ఇంజక్షన్ ఇస్తే కేవలం పన్నెండు మంది మాత్రమే చనిపోయారు. మిగతా అందరి ప్రాణాలను కాపాడగలిగాం. రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ప్రాణాలని కేవలం ఆ గుండె జబ్బు కారణంగా పోకుండా గోల్డెన్ అవర్ లో ఆ ఇంజక్షన్ ఇచ్చి ఉచితంగా ఇవ్వడం ద్వారా కాపాడుతున్నాం. అది ఈ ప్రభుత్వానికి పేద ప్రజల ఆరోగ్యం మీద ఉన్న చిత్తశుద్ధి. ఇది మాత్రమే కాకుండా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా నాణ్యమైన వైద్య సేవలను అందించడానికి సంకల్పించడం జరిగింది. దానికి ఇన్సూరెన్స్ లేదా ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కార్యక్రమం, కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం, దానికి తోడు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు ఎంత ఖరీదైన వైద్యమైనా ఈ నెట్వర్క్ హాస్పిటల్లో అందించే దిశగా ఒక కొత్త దీనికి రూపకల్పన చేశాం. రాబోయే కొన్ని రోజుల్లోనే ఈ ఈ రాష్ట్రంలో ఉంటున్న నూట నలభై మూడు కోటి నలభై మూడు లక్షల పేద కుటుంబాలకే కాకుండా ఇరవై రెండు లక్షల మధ్యతరగతి కుటుంబాలకు కూడా మొత్తం వెరసి ఒక్క కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా రాష్ట్రంలో కల్పిస్తున్నాం. దేశంలో ఒకే ఒక్క ప్రభుత్వం ఏదైనా రాష్ట్రం ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. దీని తర్వాత పది లక్షల రూపాయలు గుజరాత్ లో అందిస్తున్నారు. అంటే మంచి కార్యక్రమాన్ని కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉంటున్న ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులు, వీరిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర సంరక్షకుడిగా నా మీద ఉందని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు కాబట్టి, దానికి తగిన విధంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు సహకారం అందిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టగలుగుతున్నాం. ఇవన్నీ కాకుండా ఇక్కడ చాలా మంది అక్క చెల్లెలు ఇక్కడ ఉన్నారు. అనేక మంది క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారు. వాళ్ళ కేవలం ఒక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే డెబ్బై మూడు వేల కొత్త క్యాన్సర్ వస్తే నలభై ఒక్క వేల మంది చనిపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని క్యాన్సర్ ఏంటి, వచ్చిన తర్వాత మనం గుర్తించాం, గుర్తించకపోతే తీవ్రత పెరుగుతుంది, లాస్ట్ స్టేజ్ లో వచ్చిన తర్వాత ప్రాణాలను కాపాడడం అసాధ్యం అవుతుంది. ఆ క్రమంలో ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉచితంగా నాలుగు కోట్ల పది లక్షల మంది ఇవాళ నోటి క్యాన్సర్ ఎక్కువ బారిన పడి చనిపోతున్నారు. అందుకని నోటి క్యాన్సర్ కానీ లేదా మహిళలకైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి రొమ్ము క్యాన్సర్ పరీక్షలు కానీ, లేదా ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి సర్వైకల్ గర్భాశయ ముఖ ద్వారా పరీక్షల ద్వారా ఇంటి దాకా పంపించి మా ఏఎన్ఎంలని మా ఎమ్మెల్యేహెచ్పీలని ఇంటికి పంపించి పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఎవరైతే అనుమాన కేసులు వస్తున్నాయో వాటిని మళ్ళీ పెద్ద ఆసుపత్రికి పంపించి అక్కడ ఒక ప్రివెంటివ్ అంకాలజీ యూనిట్ ని ప్రత్యేకంగా పెట్టి దానికోసం నూట యాభై మూడు మంది స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి రెండు వందల యాభై మంది నూట యాభై మంది సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి రెండు వేల యాభై మంది స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి నాలుగు వేల ఐదు వందల మెడికల్ ఆఫీసర్లను పెట్టి నాలుగు వేల ఐదు వందల ఏఎన్ఎంలను పెట్టి పద్దెనిమిది వేల మంది ఆశా వర్కర్లను పెట్టి ఇవాళ ఒక ఆరోగ్య వ్యవస్థను పటిష్టపరిచే విధంగా ఉచితంగా పరీక్షలు నిర్వహించడం వల్ల వాటిని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ప్రాథమిక దశలో నేను గుర్తిస్తే సరైన చికిత్స అందించి ఏ కుటుంబంలో కూడా ఒక్క ప్రాణం కూడా పోకుండా క్యాన్సర్ కారణంగా కాపాడుకునే అవకాశం ఉంది. అటువంటి క్యాన్సర్ పరీక్షలు రాష్ట్రంలో మనం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు, పరీక్షలు చేసుకోరు, ఏముందిలే వచ్చినప్పుడు చూద్దాం, వచ్చినప్పుడు చూస్తే ఇంకేం చూసుకోవడానికి ఏం లేదు, వచ్చిన తర్వాత చూసుకున్నామంటే క్యాన్సర్ అనేది ఏముండదు, కష్టమవుతుంది. అందుకని ఎవరు కూడా గ్రామీణ ప్రాంతాల్లో మొహమాట పడకుండా వెళ్ళి రొమ్ము పరీక్షలు చేయించుకోవాలా, చేసుకుని వాళ్ళు చెప్తారు ఏ రకంగా పరీక్షలు చేయించుకోవాలా, గడ్డలు ఉంటే ఆ గడ్డ ఏ గడ్డ కారణంగా ఉంది, క్యాన్సర్ గడ్డనా లేదా ఇంకోటా చెప్తారు, లేకుంటే అవసరమైతే పెద్ద ఆసుపత్రికి పంపిస్తారు. మా ఆశా వర్కర్ మీ చెయ్యి పట్టుకుని పెద్ద ఆసుపత్రి దాకా తీసుకెళ్తుంది. అక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ప్రతి మంగళవారం ప్రతి గురువారం ఒక గ్రీన్ ఛానల్ని పెట్టాం. దానికోసం రెండు వందల ఇరవై రెండు పేరుతో బ్రాండింగ్ చేస్తూ ఒక ప్రత్యేకమైన వార్డును కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి పరీక్షలు నిర్వహించుకోవాలా, పరీక్షలు చేయించుకొని పరీక్షలు చేసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అయితే సమయాభావం ఇవాళ నేను ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళాలి, తిరుపతి నుంచి ఆ హైదరాబాద్కి వెళ్ళాలా. తిరుపతి హైదరాబాద్ వరకు అయితే అవసరమైతే లేట్ అయితే కార్లో వెళ్ళిపోయాను, లేదా రైలన్నా పట్టుకుని వెళ్ళిపోయాను ఫ్లైట్ మిస్ అయినా. కానీ అక్కడి నుంచి నేను మళ్ళీ విదేశాలకు వెళ్ళాల్సిన ఫ్లైట్ కూడా ఉంది కాబట్టి ఎక్కువ సమయం గడపలేకపోతున్నా. అయితే ఏదేమైనా ఇవాళ ఈ డయాలిసిస్ సెంటర్ ప్రారంభం కారణంగా ఇవాళ ఈ పొదలకూరుకు వచ్చే అవకాశం కలిగించినందుకు, ఒక అద్భుత కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు, పాత మిత్రులు అనేక మందిని కలిసే అవకాశం కల్పించినందుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మరొక్కసారి.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.